Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనము ఇప్పుడు తీసుకెళ్లే విగ్రహాల తరలింపులో జరిగే చిన్న చిన్న ప్రమాదాల గురించి తెలియజేయబోతున్నాను. గణేష్ విగ్రహాల తరలింపులో చాలామంది తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులకి తమ ప్రాణాలను కోల్పోతున్నారు. అలా జరగకుండా ఉండాలి అంటే తగిన జాగ్రత్తలు పాటించాలి. తరలింపులో రోడ్లపైన చిన్న చిన్న గల్లీల్లో చాలా మెయిన్ వైర్స్ ఉంటాయి కదా, దయచేసి జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ రోజుల్లో చాలామంది ఒకరిని చూసి మరొకరు పోటీ పడుతూ వాళ్ళకంటే పెద్ద విగ్రహాలు తీసుకొని ఇలాంటి ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. మనకి ఏ దేవుడు కూడా ఎప్పుడు కూడా చెప్పలేదు ఎంత పెద్ద విగ్రహం పెడితే అంత ఎక్కువ భక్తి ఉంటుందని. దయచేసి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే చిన్న చిన్న విగ్రహాలనే వాటి తీసుకొచ్చి వాటిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆహ్వానిద్దాం. రీసెంట్గా నేను చూసిన కొన్ని చూశాను. మన హైదరాబాద్లోని బండ్లగూడలో, శంషాబాద్లో, ఆరాంఘర్లో, మరి టూ త్రీ డేస్ కింద జరిగింది కోరుట్లలో చూశాను. బండ్లగూడ మరియు కోరుట్లలో మొత్తం ఎనిమిది మంది చనిపోయారు ఫ్రెండ్స్, కరెంట్ షాక్తో. అది వైర్లు తగిలి చూసుకోలేక చనిపోయారు. విగ్రహాలు తీసుకువచ్చేటప్పుడు, పందిరి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పండుగ అంటే భయంతో జరుపుకోకుండా సంతోషంతో మన కుటుంబంతో జరుపుకోవాలి, భయంతో కాదు. ప్రతిమలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మీ గురించి మీ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తారని మర్చిపోకండి. భక్తి శ్రద్ధలతో మీరు తీసుకురావడానికి వెళ్ళి తిరిగిరాని అనంత లోకాలకు వెళ్ళకూడదని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి విగ్రహాలతో పాటు మీ ఆరోగ్యాలు మీరు చాలా బాగుండాలని ఈ మెసేజ్ మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చిందని నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. దయచేసి జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చిందా? అప్పుడు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మరిన్ని అప్డేట్స్ కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మళ్ళీ కొత్త అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. Bye friends, take care.